ఇంటి పట్టాలు ఇచ్చేంత వరకు, ఇంటి పట్టాలు ఇచ్చేంత వరకు ఎర్రకోట కాలనీ తాగునీటి పరిష్కారం వెంటనే, త్రాగునీటి పరిష్కారం వెంటనే.
ఎర్రకోట కాలనీకి విద్యుత్ సరఫరా వెంటనే ఎర్రకోట కాలనీకి విద్యుత్ సరఫరా వెంటనే, ఎర్రకోట కాలనీకి త్రాగునీటి సమస్య వెంటనే
చేయాలి, ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి.
ఆర్సిపిఐ జిందాబాద్, జిందాబాద్,
జిందాబాద్ ఆర్సీపీఐ జిందాబాద్,
జిందాబాద్, జిందాబాద్,
ఆర్సీపీఐ జిందాబాద్,
జిందాబాద్, జిందాబాద్.
ఆర్సీపీఐ జిందాబాద్. ఎర్రకోట కాలనీకి త్రాగునీరు సమస్యను వెంటనే ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి. ఎర్రకోట కాలనీకి త్రాగునీరు సమస్యను వెంటనే, ఎర్రకోట కాలనీకి ఇంటి పట్టాలు వెంటనే మంజూరు చేయాలి. ఇంటి పట్టాలంటే ఎర్రకోట కాలనీకి ఇంటి పట్టాలు వెంటనే, ఎర్రకోట కాలనీకి త్రాగునీరు సమస్యను వెంటనే, ఎర్రకోట కాలనీకి త్రాగునీరు సమస్యను వెంటనే, ఎర్రకోట కాలనీకి విద్యుత్ సరఫరా వెంటనే, ఎర్రకోట కాలనీకి త్రాగునీరు సమస్యను వెంటనే, ఎర్రకోట కాలనీకి విద్యుత్ సరఫరా వెంటనే, ఎర్రకోట కాలనీకి విద్యుత్ సరఫరా వెంటనే ఏర్పాటు చేయాలి. ఎర్రకోట కాలనీకి విద్యుత్ సరఫరా వెంటనే ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలని కరెంట్. కదిరి డివిజన్ భారత విప్లవ కమ్యూనిస్ట్ పార్టీ డివిజన్ కార్యదర్శి గారికి, అలాగే భారత విప్లవ అనుబంధ సంస్థ మహిళా విభాగం అధ్యక్ష కార్యదర్శులు శ్రీమతి స్వప్నమ్మ గారికి, సుగనమ్మ గారికి, మరి తదితరులకందరికీ కూడా నా విప్లవ వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రధానంగా ఈ ఎంఆర్ఓ కార్యాలయం ముందర ధర్నా జరుగు జరుగుతోంది. ఈ ప్రధాన ఉద్దేశం ఏమిటంటే, దాదాపు రెండు మా రెండు సంవత్సరాలైంది ఈ కదిరి పట్టణంలో ముప్పై నాలుగో వార్డు సర్వే నంబర్ పదిహేడు వందల డెబ్బై ఎనిమిది ఒకటో లెటర్లో ఇల్లు లేని నిరుపేదలందరూ కూడా రెండు సంవత్సరాల క్రితమే అక్కడ ప్రభుత్వ భూమిని గుర్తించి అక్కడ ఉండేటువంటి గుట్టలు చెట్లన్నీ కూడా పూర్తిగా క్లీన్ చేసుకొని ఆ నిరుపేదలందరూ కూడా అక్కడ ఇల్లు ఏర్పాటు చేసుకొని జీవనం కొనసాగిస్తున్నారు. కాకపోతే ఈ అధికారులు రెండు సంవత్సరములు గడిచిన కూడా వీళ్ళకి అక్కడుండేటువంటి నిరుపేదలు వీళ్ళు ఎలాగ జీవిస్తున్నారు, వీళ్ళకి కరెంట్ ఉందా, వీళ్ళకి మౌలిక వసతులు త్రాగునీరు ఉందా, వీళ్ళకి రోడ్లు ఉన్నాయా, మరి డ్రైనేజ్ కాలువలు ఉన్నాయని వాళ్ళ ఏగోక్షేమాలు చూడాల్సినటువంటి ఈ అధికారులు నిమ్మకు నీరెక్కిన విధంగా వ్యవహరిస్తున్నారు. ఈరోజు చూస్తున్నాం. ఏమండి, ఈరోజు మేము అడుగుతున్నాం ఈ అధికారుల్ని, ఇక్కడ ఉండేటువంటి నిరుపేదలందరూ కూడా మీకు బాధ్యత లేదా? వీళ్ళు పరాదేశం నుంచి ఏమన్నా వచ్చారా? పాకిస్తాన్ నుంచి, అమెరికా నుంచి, శ్రీలంక నుంచి ఏమన్నా వచ్చారా అని మేము అడుగుతా ఉన్నాం ఈరోజు ఈ ప్రభుత్వ అధికారులు. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు మేము నిలదీస్తున్నాం. దాదాపు రెండు సంవత్సరములు అయినప్పటికీ కూడా దోమలతో, పెద్ద పెద్ద పాములతో, రకరకాల ఇష్టపూరితమైనటువంటి జంతువుల మధ్యలో ఈరోజు ఈ నిరుపేదలు జీవిస్తూ ఉంటే మీరు పల్లెకిలి చూస్తున్నారు. ఇంత దుర్మార్గమైనటువంటి ఇంకా ఏమైనా ఉందా అని ఈ సందర్భంగా మేము ఉండేటువంటి అధికారులు మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు, వృద్ధులు ఇంతమంది కరెంటు లేకుండా, ఈరోజు వసతులు లేకుండా, త్రాగునీరు లేకుండా ఇంత ఇబ్బంది పడుతున్నా మీ అధికారుల దృష్టికి వచ్చి పరిష్కారం చేయమని చెప్తా ఉంటే మీరు ఇంత దుర్మార్గంగా ఉండారంటే మిమ్మల్ని ఏమని అనాలా? మరి మిమ్మల్ని ఏమన్నా వర్ణించాలా? అసలు మీకు మానవత్వం ఉందా? మీకు బాధ్యత ఉందా అని ఈ సందర్భంగా భారత విప్లవ కమ్యూనిస్ట్ పార్టీగా మిమ్మల్ని మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు దాదాపు రెండు మాసాలైంది కదిరి టౌన్లో, కదిరి పరువుదిలో ఉండేటువంటి ఒక టౌన్లో ఈరోజు త్రాగునీరు లేకుండా, కరెంటు లేకుండా, మౌలిక వసతులు లేకుండా ఈరోజు వాళ్ళు జీవిస్తున్నారంటే అసలు మీరు కళ్ళు మూసుకున్నారా? మీ కళ్ళు ఏమన్నా వెళ్ళిపోయినాయని ఈ సందర్భంగా మిమ్మల్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు దాదాపు గతంలో కూడా అనేక సార్లు మీ దృష్టికి తీసుకొచ్చాం, కలెక్టరేట్లో ఇచ్చినాం, గతంలో ఉన్నటువంటి ఆర్డీఓ గారికి ఇచ్చినాం, ఎంఆర్ఓ ఆఫీస్కి అనేక సార్లు మేము ఇచ్చినాం. కనీసం మీకు చలనం కూడా లేదంటే మేమేమని వర్ణించాలా? ఏమి ఇంకా వంద సంవత్సరాలు ఎన్నికిపోయినామా? మనము నాగరికులము ఉన్నామా, అనాగరికులము ఉన్నామా అనేది ఒక పెద్ద పెద్ద సందేశంగా ఈరోజు మాకు అర్థమవుతుంది ఈ కదిరి పట్టణంలో. కాబట్టి ఈ సందర్భంగా మేము చెప్పడం ఏమంటే, భారత విప్లవ కమ్యూనిస్ట్ పార్టీగా మేము చెప్తా ఉండం, ఈరోజు మీరు తక్షణం ఎర్రకోట కాలనీలో ముప్పై నాలుగో వార్డులో ఉండేటువంటి సర్వే నెంబర్ పదిహేడు వందల డెబ్బై ఎనిమిది ఒకటో లెటర్లో మీ ప్రభుత్వ భూమిలో పేద ప్రజలను కూడా ఇండ్లు వేసుకున్నారు. మరి వాళ్ళు చూడాలన్నటువంటి, వాళ్ళకి కావాల్సినటువంటి వసతులు చూడాల్సినటువంటి నైతిక బాధ్యత ఈ అధికారులకు ఉంది, ఈ ప్రజాప్రతినిధులకు కూడా ఉందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం ఈరోజు. కాబట్టి మేము భారత విప్లవ కమ్యూనిస్ట్ పార్టీగా మేము తెలియజేస్తా ఉన్నాం, మేము ఖచ్చితంగా ఖచ్చితంగా ఎర్రకోట కాలనీలో ఉండేటువంటి సమస్య పరిష్కారం అయ్యేంత వరకు కూడా.